అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బెల్లంను ఎక్కువగా స్వీట్స్ తయారీలో ఉపయోగిస్తూ ఉంటారు. కానీ బెల్లం ఒక మనిషి జీవితాన్ని మార్చేస్తుంది అన్న విషయం మీకు తెలుసా? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక చిన్న బెల్లం ముక్కతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల డబ్బు కొరతను అధిగమించవచ్చు. దీంతో మీ ఉద్యోగం, వ్యాపారాలలో పురోగతితో పాటు గౌరవాన్ని కూడా పొందవచ్చు. జ్యోతిషశాస్త్రం ప్రకారం బెల్లంతో ఏ పరిహారాలు చేస్తే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే చాలా ఇష్టం. అందులోనూ బెల్లమంటే మహా ఇష్టం కాబట్టి ప్రతి శుక్రవారం అమ్మవారిని పూజ చేసి ఒక బెల్లం ముక్క, రెండు యాలుకలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీపై వరాల జల్లు కురిపిస్తుంది. అలాగే మీరు పూజ చేస్తున్నప్పుడు ఒక రాగి చెంబులో బెల్లం నీళ్లు తీసుకుని అందులో తులసి ఆకులు వేసి పూజలో ఉంచండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయి. మంగళవారం రోజు ఆంజనేయస్వామికి తమలపాకులు బెల్లం నైవేద్యంగా పెడితే స్వామి అనుగ్రహంతో మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి. మీకు తొందరలోనే లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకుని దాన్ని ఎర్రటి గుడ్డలో వేసి ఒక రూపాయి నాణాన్ని వేసి మూట కట్టాలి. దీన్ని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచండి. ఇలా ఐదు రోజులు పూజ చేసి ఈ వస్త్రాన్ని సురక్షితంగా మీరు డబ్బు డ్రా చేసే చోట ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేసి బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరతాయి. శుక్రవారం నాడు ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవికి నువ్వులు బెల్లం నైవేద్యంగా పెట్టండి. తరువాత దీనిని మీరు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా లక్ష్మీదేవి సంతోషించి అమ్మవారి కరుణాకటాక్షాలు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. మీరు ఏదైనా స్థలంగాని ఇల్లుగాని కొనాలంటే ఈ పరిహారం ఖచ్చితంగా పాటించండి. మంగళవారం రోజు మీ ఇంటి దగ్గర కొంచెం మట్టిని తవ్వి ఒక బెల్లం ముక్కను పాతిపెట్టండి. ఇలా చేస్తే మీరు త్వరలోనే భూమిని కొంటారు. మీరు గవర్నమెంట్ ఉద్యోగంకి ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలం అవుతుంటే ఆదివారం రోజు ఆవుకి బెల్లం ముక్క తినిపించండి. ఇలా చేస్తే త్వరలోనే మీకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. సోమవారం శివాలయం దగ్గర ఉన్న పేదవారికి బెల్లంతో చేసిన పదార్థాలను పంచిపెట్టండి. ఇలా చేస్తే మీకు శివానుగ్రహం లభిస్తుంది. వినాయకుడికి గరిక మాల వేసి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు అన్ని తొలగిపోతాయి. విద్యార్థులు ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఓం సరస్వతి దేవి నమః అని జపం చేసి ఒక బెల్లం ముక్కను తింటే మంచిది. ఇలా చేస్తే విద్యాబుద్ధులతో పాటు జ్ఞానం కూడా లభిస్తుంది. మీకు అప్పులు ఉంటే ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారం చేయండి. ఒక పసుపు గుడ్డను తీసుకుని అందులో ఏడు పసుపు ముద్దలు, ఒక చిన్న బెల్లం ముక్క వేసి మూట కట్టాలి.
దీన్ని మీ బీరువాలో ఉంచండి. ఇరవై ఒక్క రోజుల తర్వాత ఈ పసుపు గుడ్డను బయటకు తీసి వీటిలో ఉన్న పసుపు ముద్దను బెల్లం ముక్కను బయటకు తీసి పారుతున్న నీటిలో వేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి బెల్లం పొడిని ఆహారంగా వేయండి. ఇంట్లో నల్ల చీమలు కనిపించడం శుభసూచకం అని పండితులు చెప్తున్నారు. చీమలు ఇంట్లో ఉండడం వల్ల ఆ లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది అని నమ్మకం. నిత్య దీపారాధనకు పట్టిక బెల్లంని దేవుడికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. అలాగే తలుపులు, కిటికీల దగ్గర పటిక బెల్లం ముక్కలను ఉంచినట్లయితే చెడు శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశించవు. ఒక వస్త్రంలో పట్టిక బెల్లాన్ని కట్టి పూజగదిలో ఉంచితే చాలా మంచిది. పట్టిక బెల్లాన్ని ఉపయోగించడం వల్ల కూడా ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. పట్టిక బెల్లంతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల మన ఇంట్లో సంతోషాలు విరుస్తాయి అని వాస్తు శాస్త్రానిపుణులు చెబుతున్నారు. వాస్తు దోషాలు తొలగిపోయి ఇంట్లో సంపద పెరుగుతుంది అని పండితులు సూచిస్తున్నారు. మన ఇంట్లో మానసిక ప్రశాంతత లేకపోయినా, ఆర్థిక సమస్యలు వెంటాడినా, అధిక ఒత్తిడికి లోనైనప్పుడు శుక్రవారం పటిక బెల్లాన్ని తీసుకుని ఎరుపు రంగు గుట్టలో కట్టి ప్రధాన ద్వారం ముందు కట్టడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. ఇలా చేస్తే కుటుంబంలో ఏర్పడిన కలహాలు, గొడవలు, సమస్యల సైతం తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఐశ్వర్యం, ధాన్యం, సుఖసంతోషాలు కావాలి అంటే గురువారం నాడు ఆవుకి శనగపిండిలో బెల్లం కలిపి తినిపించండి. గోమాతలో సర్వదేవతలు ఉంటారు. కాబట్టి గోవుకు బెల్లం తినిపిస్తే సమస్త దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే మీరు కొత్త ఉద్యోగం కోసం వెతుకుతూ పదే పదే విఫలమవుతున్న లేదా మీ ప్రస్తుత ఉద్యోగంలో పదోన్నతి పొందాలనుకుంటున్న అన్నంలో కొంచెం బెల్లం కలిపి ఆవుకి తినిపించండి. ఇలా చేయడం వల్ల కొద్ది రోజుల్లోనే మీరు శుభవార్త వింటారు. వివాహ యోగం కోసం గోధుమపిండిలో కాస్త బెల్లం కలిపి ఆవుకి తినిపించాలి. ఇలా చేయడం వల్ల త్వరలో వివాహం అవుతుంది. మీకు అప్పులు త్వరగా తీరాలంటే ఒక చిన్న బెల్లం ముక్కతో ప్రమిదలు చేసి దాంట్లో నెయ్యి వేసి ఏడు వత్తులతో రావి చెట్టు దగ్గర బెల్లం దీపం వెలిగించి నమస్కరించుకోండి. ఇలా చేస్తే త్వరలోనే మీ అప్పుల బాధలు అన్ని వెంటనే తొలగిపోతాయి. జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే మీకు అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి ప్రతిరోజు కొంచెం బెల్లం తినండి. ఇలా చేస్తే మీరు అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి కావాలి అంటే ఆదివారం నాడు పారే నీటిలో బెల్లంలో బియ్యం కలిపి నీటిలో పోయండి. ఇలా చేయడం వల్ల సూర్యభగవానుని అనుగ్రహం లభిస్తుంది. ఉద్యోగంలో మీరు కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్ కావాలి అంటే ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకుని అందులో బెల్లం ముక్కవేసి బెల్లం కరిగాక ఆ నీటిని ఆదివారం రోజు సూర్య భగవానుడికి సమర్పించండి.
ఇలా చేస్తే మీరు కోరుకున్న ప్రదేశానికి ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ అవుతారు. ఒక గిన్నెలో యాభై గ్రాములు పట్టిక వేసి ఇంటి పూజగదిలో పెట్టండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉండే వాస్తు దోషాలు తొలగిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.